హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంది సార్ అని తనతో తెచ్చిన ఆధార్ కార్డుని చూపించాడు. వెళ్ళండి అని కానిస్టేబుల్తో పాటు పంపించాడు అతన్ని. అటువైపు తిరిగిన ఉన్న వ్యక్తిని తన తండ్రి అని పోల్చుకున్న నిశ్చయ్ కానిస్టేబుల్ని వెళ్ళిపోమ్మన్నట్టుగా సైగ చేసి నానా అని పిలిచాడు ప్రేమగా. నానా అన్న పిలుపుకి వచ్చింది కొడుకని గ్రహించి ఎందుకొచ్చావు అని అడిగాడు గంభీరంగా అతని వైపు తిరగకుండానే. అదేంటి నాన్న అలా అంటారు అన్నాడు బాధగా. మరి ఇంకెలా అనాలి అంటూ వెనక్కి తిరిగి నిశ్చయ్ వైపు చూశారు వెంకట్ గారు. నాన్న చెప్పు ఇంకెలా అనాలి? ఎవరి కోసమో నన్ను కాదనుకున్నారు నువ్వు మీ అమ్మ, అందుకే నన్ను అరెస్ట్ చేసిన మౌనంగా ఉన్నారు. అక్క పరాయి మనిషి ఎలా అవుతుంది నాన్న, మన రక్తమే కదా అనేసరికి ఆశ్చర్యంగా చూశారు వెంకట్ గారు. నాన్న ఇప్పుడు మీరు అన్నారే ఎవరికోసమో మిమ్మల్ని మేము దూరం చేసుకున్నామని, ఆమె వల్లే ఇప్పుడు నేను అమ్మ అదే ఇంట్లో ఉంటున్నాం. పైగా మాకు ఏ ఖర్చు ప- పడకుండా అన్నీ అక్కే చూసుకుంటుంది. అదే తన ప్లేస్లో ఇంకొకరు ఉండుంటే మీ మీద కోపం మా మీద చూపించి ఇంట్లో నుండి వెళ్ళగొట్టేవారు. అయినా ఎందుకు నాన్న ఆస్తి ఆస్తి అంటూ అంత గింజుకుంటారు? ఆస్తి కోసం పెదనాన్న పెద్దమ్మని కూడా మీరు అక్కకి దూరం చేశారు. బంధం కంటే ఆస్తి గొప్పదా? ఆస్తి గొప్పదైతే అక్క బంధం గురించి ఆలోచించదు నాన్న, అక్క బంధం గురించి ఆలోచించదు నాన్న. ఏంటి నిశ్చయ్, నాకు నీతులు చెప్పడానికి వచ్చావా అన్నారు వెంకట్ వెంకట్ గారు కోపంగా. నేను మాట్లాడుతుంది నీతులు కాదు నాన్న, నిజాలు. మల్లిక అత్త సృజన్ కూడా మీతో పాటు అరెస్ట్ అయ్యారు, కానీ ఇప్పుడు మీతో లేరు. ఎందుకు అది అని మాట్లాడలేకపోయారాయన. ఆయనకి తెలుసు ఇప్పుడు తన దగ్గర ఎవ్వరూ లేరనే. మల్లిక గారు సృజన్ ఆయన్ని కాదనుకొని వెళ్ళిపోయారు. కనీసం ఆయన్ని పట్టించుకోలేదు కూడా. అప్పుడే ఆయనకి కొంచెం జ్ఞానోదయం కలిగింది. కానీ ఇప్పుడు కొడుకు ముందు ఓ తగ్గడానికి ఆయనకు ఈగో అడ్డొచ్చింది. నేను చెప్పనా, సృజన్ ఫ్రెండ్స్ వచ్చి వాళ్ళిద్దరినీ బెయిల్ ఇచ్చి మీకు ఇవ్వకుండా తీసుకెళ్లారు. ఎందుకంటే వాళ్ళకి కావాల్సింది బంధం కాదు, డబ్బు, ఇంకా వాళ్ళకు ఉపయోగపడే మనుషులు. అందుకే మీతో యూజ్ ఉండదని సృజన్ ఫ్రెండ్స్తో కలిసి వాళ్ళు వెళ్ళిపోయారు. కనీసం మీకు మాట వరుసకు కూడా చెప్పలేదు. బాధగా అనిపించింది ఆయనకి. అక్క ప్రెగ్నెంట్ నానా అనగానే అతని వైపు చూస్తారు వెంకట్ గారు. అవును నానా, పైగా మీకు బెయిల్ కూడా ఇప్పించింది తను. ఎందుకో తెలుసా? నాకు తండ్రి ప్రేమ దూరం కాకూడదని అక్క నా కోసం ఆలోచించి నాకు తండ్రి ప్రేమని దగ్గరే చేయాలని చూసింది. కానీ మీరు మాత్రం అక్కకి తల్లిదండ్రుల ప్రేమని దూరం చేశారు అని ఒక నవ్వు నవ్వి ఎస్ఐ దగ్గరికి వెళ్ళాడు అతను. బెయిల్ పేపర్స్ ఇచ్చాక వెంకట్ గారిని రిలీజ్ చేస్తే నిశ్చయ్తో పాటు బయటకు వచ్చారాయన. ఇప్పుడు నేను అక్క కంపెనీలోనే జాబ్ చేస్తున్నాను నాన్న, దాంతోనే నా చదువు కూడా కొనసాగుతుంది. ఇంకా మీరు మారితే ఇంటికి రండి, లేకపోతే ఎక్కడికైనా మాకు కనిపించనంత దూరం వెళ్ళిపోండి. లేదు అక్కని బాధ పెట్టాలని చూస్తే మాత్రం మీరు ఈ భూమి మీదే ఉండరు. ఎందుకంటే సామ్రాట్ బాబా అక్క కోసం ఏదైనా చేస్తాడు. ఇదిగోండి ఆటోకి డబ్బులు అని ఆయన చేతిలో వెయ్యి రూపాయలు పెట్టి బైక్ స్టార్ట్ చేసుకుని అక్కడి నుండి వెళ్ళిపోయాడు నిశ్చయ్. కన్నీళ్లతో చెంపలు తడిచిపోతుంటే ఏదో నిర్ణయించుకున్న వాడిలా అక్కడి నుండి మౌనంగా వెళ్ళిపోయాడు వెళ్ళిపోయారు వెంకట్ గారు. సామ్రాట్ ఏదో చెప్ చెప్తానని చెప్పావు, మరి ఏం మాట్లాడలేదేంటి అని అడిగారు సుదర్శన్ గారు. చెప్తాను డాడ్, నేను ఎస్ఆర్ కంపెనీతో టైఅప్ అవ్వాలని అనుకుంటున్నా. అంటే రాఘవ బావ కంపెనీనా? అవును డాడ్, నేను కూడా అదే అనుకున్నానురా. కానీ ఖుషికి ఖుషిని చైర్పర్సన్ చేశాక టైఅప్ చేయాలని ఊరుకున్నాను. అదేంటి మామయ్య అలా అంటారు? నా పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం ఏముంది అంది కుషిత కాస్త నొచ్చుకుంటూ. పర్మిషన్ ఉండాలి బంగారం, పర్సనల్ ప్రొఫెషనల్ ఎప్పుడూ కలప కలపకూడదు. ఇప్పుడు నువ్వు చైర్పర్సన్గా సైన్ చేస్తేనే టైఅప్ అవుతుంది. పైగా ఇప్పుడు నువ్వు తప్ప నీ కంపెనీని సీఈఓ, మేనేజింగ్ డైరెక్టర్ కూడా లేరు. కాబట్టి ఏదైనా నీ చేతుల్లోనే ఉంది. మేనేజర్ అయినా నితిన్ కూడా కొన్నే చూసుకోగలడు. ఆలోచనలో పడింది కుషిత. ఏం ఆలోచిస్తున్నా? నథింగ్ బావా, పేపర్స్ రెడీ చేయించు, సైన్ చేస్తాను. మిగతా విషయాలు ఏమైనా మాట్లాడుకుందాం. నిన్ను బాగా నా సానబెట్టాలే. నిషిని కూడా బిజినెస్లో ఓవర్టేక్ చేస్తావు బావా. అదంటే చదువుకుంటూ బిజినెస్లో అడుగు పెట్టింది. కానీ నేను అలా కాదు కదా, చదువు మొత్తం అయిపోయాక బిజినెస్లో అడుగు పెట్టాను. రెండింటికి డిఫరెన్స్ ఉంది కదా. అందుకే కొంచెం ఫాస్ట్గా వర్క్ చేయడం నేర్చుకో. అది కూడా ఇప్పుడు కాదు, బేబీ పుట్టాక. వీడు పుట్టి ఆడించి మూడు సంవత్సరాలు వచ్చాక స్కూల్కి పోతాడు, నేను ఆఫీస్కి పోతాను. అంతే కదా బావా అంది వెటకారంగా. నువ్వెంత వెటకారంగా చెప్పినా అదే కరెక్ట్, అదే ఫాలో అవ్వు అని యాటిట్యూడ్గా చెప్పేసరికి గుర్రుగా చూసింది. మిగిలిన వాళ్ళు చిన్నగా నవ్వుకున్నారు. కాలింగ్ బెల్ మోగడంతో కుషిత లేవబోతుండగా తనని ఆపి నిషిత లేచి వెళ్ళి చూసింది. ఎదురుగా ఉన్న వ్యక్తిని చూసి బాబా అంది కంగారుగా. ఏమైంది నిషి అంటూ వచ్చాడు సుహాస్. నిషిత తన చూపు ఎదురుగా ఉన్న వ్యక్తి వైపు చూడడంతో అతను కూడా చూ చూశాడు ఆ వ్యక్తి వైపు. వెంటనే కోపంగా మారిపోయాడు. ఎందుకొచ్చావు? ఎవరు? సుహా. కోపంగా సుహాస్ మొహం పక్కకి తిప్పుకోవడంతో నిశ్చయ్ ఫాదర్ బా నిశ్చయ్ ఫాదర్ బావా అని చెప్పింది నిషిత. ఆ మాటకి భయంగా సామ్రాట్ వైపు చూసింది. అతని కనుబొమ్మలు ముడిపడగా లోపలికి రమ్మను అని చెప్పడంతో వెంకట్ గారిని లోపలికి పిలిచింది నిషిత. సామ్రాట్, సుహాస్, సుదర్శన్ గారు కోపంగా ఆయన్ని చూస్తుంటే నిషిత, మీనాక్షి గారు కంగారుగా కుషిత భయంగా చూశారు. నువ్వు బయటికి ఎలా వచ్చావు? అసలు నీకు బెయిల్ ఎవరిచ్చారు అన్నాడు సుహాస్ కోపంగా. ఆయన్ని అడిగితే ఏం చెప్తాడు సుహా? మీ వదినని అడుగు చెప్తుంది అని సీరియస్గా చెప్పిన సామ్రాట్ మాటకి అందరూ షాక్ అయి కుషిత వైపు చూశారు.